వార్ 2 వసూళ్ల వరద ఆల్రెడీ అమెరికాలో పెరిగిపోయింది. ఏకంగా 10,000 టికెట్లు కేవలం గంటలో సేల్ అయ్యాయి. ఈ విషయంలో కూలీ కంటే ఏకంగా 5 రెట్లు స్పీడ్తో వార్ 2 వండర్స్ చేస్తుంది. నార్త్ అమెరికా అంటే యుఎస్ఏ, కెనడాలో వార్ వన్ సైడ్ అయింది. అక్కడ 6 నుంచి 8,000 స్క్రీన్స్ లో వార్ 2 మూవీ 5 భాషల్లో రాబోతుంది. ఇక ప్రజెంట్ 10,000 టికెట్లు సేల్ అయితేనే దాదాపు $3 లక్షలు అంటే 2.4 కోట్ల వసూళ్లు వచ్చాయి. కానీ ఫస్ట్ డే 8,000 థియేటర్స్ లో సినిమా రిలీజ్ అయితే అక్కడే 200 కోట్ల వరకు వసూళ్లు వచ్చే ఛాన్స్ ఉంది. అయితే ప్రస్తుతం వేగం చూస్తుంటే తమిళ కూలీ చాలా వెనుకబడింది. యుఎస్ లో ఫస్ట్ డే కూలీకి 20 కోట్లు వస్తే వార్ 2కి 120 కోట్లు మించేలా ఉన్నాయి. కెనడా వసూళ్ల అంచనాలను కలిపితే మొత్తం 200 కోట్లు, అంటే ఆల్మోస్ట్ 10 రెట్లు వార్ 2కి దక్కేలా ఉన్నాయి.
వార్ 2 దుమ్ము దులుపుతోంది. విచిత్రం ఏంటంటే ఇంతవరకు ప్రాపర్గా ఈ మూవీ ఈవెంట్ ఏదీ జరగలేదు. ట్రైలర్ వదిలారు, ఫస్ట్ రొమాంటిక్ సాంగ్ని వదిలారు. ఇప్పుడు ఎన్టీఆర్ హృతిక్ సాంగ్ని రిలీజ్ చేయడంతో ఆ వైబ్స్ మారిపోయాయి. కట్ చేస్తే అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో 200 కోట్లు కిక్ని ఇచ్చేలా ఉంది వార్ 2 మూవీ. ఎందుకంటే యుఎస్లో కేవలం ఈరోజు ఒక పూటలో 10,000 టికెట్స్ సేల్ అయ్యాయి. అంటే $3 లక్షలు గంటకి వచ్చినట్టు. ఇక రిలీజ్ డేట్కి ఒకరోజు ముందు వరకు ఇలా అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో 120 కోట్ల వరకు వచ్చే అవకాశం ఉంది. అది ప్రివ్యూ షోలకు వచ్చే అమౌంట్తో సహా అని తెలుస్తోంది. సూపర్ స్టార్ రజనీకాంత్తో లోకేష్ కనకరాజ్ తీసిన కూలీ మాత్రం ఫస్ట్ డే యుఎస్లో 20 కోట్ల వరకు రాబట్టే అవకాశం కనిపిస్తోంది. కూలీతో పోలిస్తే వార్ 2 మూవీ 5 నుంచి 6 రేట్ల ఓపెనింగ్స్ అక్కడ రాబట్టేలా ఉంది. కెనడా, యుఎస్తో పోలిస్తే అక్కడ 8,000 స్క్రీన్స్లో వార్ 2ని 5 భాషల్లో రిలీజ్ చేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా 20,000 థియేటర్స్లో రిలీజ్ అంటే 500 కోట్ల ఓపెనింగ్స్ వచ్చే ఛాన్స్ ఉంది. అందులో యుఎస్ నుంచే 120 కోట్లు వచ్చేలా ఉన్నాయి. ఇండియా నుంచి 200 కోట్లు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఈ వీకెండ్ జరిగే ఈవెంట్తో హైప్ భారీగా పెరిగే ఛాన్స్ ఉంది. 3 గంటల రన్ టైం, UBA certificate ఈ మూవీకి రావడంతో కూలీతో పోలిస్తే ఫ్యామిలీ అంతా చూసే సినిమాగా ఈ మూవీని ఆల్మోస్ట్ సర్టిఫై చేశారు. అలా కూడా కూలీని వెనక్కి నెడుతోంది వార్ 2 మూవీ. ప్రజెంట్ 662 లొకేషన్స్లో 1776 థియేటర్స్లో అడ్వాన్స్ బుకింగ్స్ మొదలు పెట్టగానే గంటకి $3 లక్షలు రావడం చూసి అక్కడి డిస్ట్రిబ్యూటర్లే షాక్ అవుతున్నారు. ఏదేమైనా వార్ 2 మూవీ యుఎస్లో గట్టిగానే వసూళ్లతో బాంబు పేల్చేలా ఉంది. కూలీకి అక్కడ కూడా వార్ 2 రూపంలో అడ్వాన్స్ వసూళ్ల వార్ వన్ సైడ్ అవుతోంది.